శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఋషీశ్వరులు ఇట్లు పలికిరి: చాక్షుషుడు ఎవని దాయాది? అతడు ఎవని అన్వయాన జన్మించెను? ఈ అన్వయమున జన్మించిన ఇతరులను ఎల్లరిని గురించి మాకు యథాతథంగా చెప్పుము. సూతుడు ఇట్లు చెప్పెను: ఓ ద్విజులారా, చాక్షుషమను సృష్టి సంక్షేపంగా వినడం. ఆ చాక్షుషుని వంశమందే ప్రతాపవంతుడైన వైన్యుడైన పృథువు పుట్టెను. ప్రచేతసుని కుమారుడైన దక్షుడు ఇతరులను ప్రజాపతి అయిన అత్రి ఉత్తానపాదుని పుత్రునిగా గ్రహించెను. ప్రజాపతి రాజు అగుట అతడు అనగా ఉత్తానపాదుడు రాజు అయ్యెను. ఏదో కారణాన స్వయంభువ మనువు అత్రికి ఉత్తానపాదుని దత్తునిగా ఇచ్చెను. ఓ బ్రాహ్మణులారా, ఇది ఉపోద్ఘాతంగా చాక్షుష మన్వంతరం గురించి చెప్పెదను. ధర్మని కూతురు కలదు. ఆమె చక్కని పిరుదురు కలిగి అందమైనది. సూనృత అని పేరు కలది. ఆమె ఉత్తానపాదునికి నలుగురు పుత్రులను కనెను. పవిత్రురాలైన సూనృత ధ్రువుని యొక్క తల్లి. శుచిస్మతైన సూనృత ధర్మని పత్ని అయిన లక్ష్మికి జన్మించెను. ఉత్తానపాదుడు ధ్రువుని, కీర్తిమంతుని, ఆయుష్మంతుని, మనువును కుమారులుగాను, శుచిస్మితులైన స్వర మనస్వినులను కుమార్తెలుగాను కనెను. వీరి పుత్రులను గురించి ఇంతకు పూర్వమే చెప్పబడెను. ప్రథమ త్రేతాయుగమున స్వయంభూ మనువు యొక్క పౌత్రుడు మహావీర్యవంతుడైన ధ్రువుడు 10 సంవత్సరాలు భగవన్ నిర్దేశమైనందున నిరాహారుడై తపం చేసెను. అతడు మహాయశస్సు పొందాలని కోరెను. మహాయశస్సును ప్రార్థించి అతడు యోగక్రియలన్నింటినీ ఆచరించెను. బ్రహ్మ అతని తపస్సు వల్ల ప్రీతుడయ్యను. అతనికి జ్యోతిర్గణాల్లో అత్యుత్తమమైన స్థానమిచ్చెను. అది దివ్యం, ఉదయాస్తమాన వర్జితం. అది సర్వభూత ప్రళయమును కలిగినను శాశ్వతం. అతని అతిమాత్ర వృద్ధిని మహిమను నిరీక్షించి దైత్యులకు అసురులకు పురోహితుడైన ఉశనుడు ఈ శ్లోకం గానం చేసెను. అహో అస్య తపసో వీర్యమహో శృత మహోవ్రతం. ఆహా, ఇతని తపస్సు ప్రభావం ఎంత ఆశ్చర్యం! ఈతని పాండిత్యం ఎంతటిది! అతని పవిత్ర తపస్సు ఎంత అమోఘం! ఈ ధ్రువునికి పై భాగాన ఉండి సప్తర్షుల చుట్టూ నిలబడి ఉందురు. ధ్రువునికి స్వర్గమునకు సంబంధమున్నది. ఇతడే దివమునకు ఈశ్వరుడు, ఇతడే దివస్పతి. ధ్రువుని రాజ్ఞ అయిన భూమి సృష్టి భవుడు అను ఇద్దరు రాజులను కనెను. వీరు ధ్రువుని పుత్రులు. ప్రభువైన సృష్టి తన ఛాయతో నారీభవ స్త్రీని కమ్మని అనెను. అతడు సత్యవాక్కు అగుట వెంటనే ఆ ఛాయ ఆ దివ్యదేహ సౌందర్యంతో స్త్రీ అయ్యను, దివ్యాభరణ భూషిత అయ్యను. సృష్టి తన భార్య అయిన ఛాయ యందు పంచపుత్రులను కనెను. వారు అకల్మషులు. వారు ప్రాచీన గర్భుడు, వృషభుడు, వృకుడు, వృకలుడు, ధృతి. ప్రాచీన గర్భుని పత్ని అయిన సువర్చ ఉదారధి అను పుత్రుని రాజు కనెను.
అతడు పూర్వజన్మయందు ఇంద్రుడు. మన్వంతరం వరకు 100 సంవత్సరముల తర్వాత ఆహారం తీసుకొనెను. యోగాచరణం చేసి ఇతడు ఇంద్రత్వం పొందెను. ఉదారధి యొక్క సుతుడు దివంజయుడు. అతడు భద్రకు జన్మించెను. మరొక భార్య అయిన వరాంగి రిపుని పుత్రునిగా కనెను. అతడు దివంజయుని పుత్రుడు. అతడు తన శత్రువులనందరినీ జయించెను. రిపుని భార్య బృహతి. ఆమె చక్షుషుని కనెను. ఆ చక్షుడు సర్వతేజస్వి. ఆ చక్షుని కుమారుడు మనువు. ఆ మనువు మహావిద్వాంసుడు. అతడు బ్రాహ్మణ క్షత్రియ ప్రవర్తకుడు. వారుణి అను పేరుగల పుష్కరిణి చాక్షుష మనువును కనెను. ఋషీశ్వరులు ఇట్లు చెప్పిరి, ఓ పాపరహితుడా, వారుణి అనబడేటి కూతురు ప్రజాపతికి ఎక్కడిది? ఇటువంటి వివరణం చేయుటలో నీకు అపారమైన ప్రతిభ ఉంది. ఈ విషయం నీవు మాకు వివరముగా చెప్పుము. సూతుడిట్లనెను, అరణ్యుని యొక్క కుమారుడైన ఉదకుడు వరుణత్వం పొందెను. అందుకే ఆమె వారుణి అయినది. తన సోదరుని వలన ఆమె కీర్తిని పొందింది. ప్రజాపతి అయిన విరజని కూతురు షడ్వల. ఆమె వల్ల మనువుకు 10 మంది కుమారులు కలిగిరి. వారు ఊరుడు, పురుడు, శతద్యుమ్నుడు, తపస్వి, సత్యవాక్కు, కృతి, అగ్నిష్టుతుడు, అతిరాత్రుడు, సుద్యుమ్నుడు, 10వవాడు అభిమన్యుడు. వీరు మనువుకు షడ్వలకు కలిగిన వారు, నడ్వలకు కలిగిన వారు. ఆగ్నేయి ఊరినియందు మహాప్రభావులైన 6 పుత్రులను కన్నెను. వారు అంగుడు, విఖ్యాతిమంతుడగు సుమనుడు, గయుడు, శుక్రుడు, ప్రజుడు, అజనుడు. అంగరాజు భార్య సునీత. వారి కుమారుడు వేణుడు. వేణుని అపరాధం వల్ల అధికమైన ప్రకోపం కలిగెను. మహర్షులు పుత్రుల కొరకు ఆ వేణుని దక్షిణ కరం వధించిరి. అతని కరం వధించబడగా సురూపవంతుడైన పృథువు కలిగెను. ప్రథిత పౌరుషుడైన పృథుని పుట్టింపచేసిన తర్వాత ఋషులు ఇట్లనిరి, ఓ ప్రజలారా, సమ్మదితులు కండు. ఈతడు మీకు రాజు. అతడు ధనువుతో కవచంతో పుట్టెను. అతడు తన తేజస్సు చే లోకాలను దహించినట్లున్నాడు. మీకందరికీ ఈ రాజు జీవనాధారం ఇచ్చెను. వేణుని కుమారుడైన పృథువు క్షత్రియులకు మొదటివాడు. అతడు ప్రపంచాన్నంతటినీ రక్షించెను. ఈ ప్రభువు రాజసూయం ఆచరించి అభిషిక్తులైన వారిలో ప్రథముడు. అతని స్తోత్రం చేయుటకే నిపుణులైన వందిమాగధులు ఉత్పన్నములైరి. ధీమంతుడైన అతనిచే ఆ గోవు నుండి జీవిత వృత్తిని కోరినటి ప్రజలకు సస్యములు పితకబడినవి. దేవతలచే, మునిగణాలచే, పితరులచే, దానవులచే, అప్సరసులచే, సర్పములచే, పుణ్యజనులచే, పర్వతములచే, వృక్షములచే, లతలచే ఆయా వివిధ పాత్రములందు వసుంధర పితకబడి వారు కోరినట్లుగా క్షీరమిచ్చెను. ఆ కారణాన ప్రజలు వారి ప్రాణావధారణం చేసుకొనిరి. ఓ మహావ్రత, ఓ మహాముని, వివరంగా పృథువు యొక్క జననంను పూర్వం ఆ మహాత్ముడైన పృథునిచే వసుంధర నుండి ఎట్లు పాలు పితకబడినవి, అతడు ఎట్లు దేవతలచే, నాగులచే, బ్రహ్మర్షులచే, యక్షులచే, రాక్షసులచే, గంధర్వులచే, అప్సరోగణంచే అనుగమించబడను, పూర్వం ఎట్లు ఏ సాధనాన క్షీరమును పితికనో విస్తరించి చెప్పుము. వారి పాత్ర విశేషములెట్టివి, పాలు పితుకువాడు ఎవడు, పాలు ఎట్టివి, వారు ఉపయోగించిన లేగదూడలెట్టివి, వీటిని గురించి అడుగునట్టి మాకు తెలుపుము.
ఆ వసుంధర ఇచ్చిన క్షీర విశేషములు తెలుపుము. పూర్వం పూర్వులు క్రుద్ధులైన మహర్షులచే వేణుని హస్తం ఏ కారణాన మధితమైనది? ఆ కారణాలేవి మా కొరకు చెప్పుమనగా సూతుడు ఇట్లు చెప్పెను. ఓ విప్రులారా, పృథుని కుమారుడైన వేణుని జననం మీకు చెప్పెదను. ఓ బ్రాహ్మణులారా, ఏకాగ్రం పరిశుద్ధమైన మనసుతో వినండి. ఈ బ్రాహ్మణమును వేదం నందలి గాథ పవిత్రుడు కానివానికి, పాపునికి, వినయభావమున శిష్యుడు కానివానికి, ఎవడు వ్యతిరేకుడో వానికి, ఏ పరిస్థితుల యందు వ్రతనిష్ట పూర్తి ఆచరించని వానికి చెప్పకూడదు. ధన్యమైనది, యశస్కరము, ఆయుకరణము, పుణ్యప్రదమైనది, వేద సమ్మితము, ఋషిప్రోక్తమైన ఈ రహస్యమును అసూయారహితులై వినండి. ఈ గాథ వేదతుల్యం. ఇది ఒక రహస్యం. ఋషులు చెప్పిరి. అసూయారహితుడైన వ్యక్తి బ్రాహ్మణులకు నమస్కరించి ఇతరులకు వివరించిన అతడు కృతకార్యములను గురించి పశ్చాత్తాపం పొందవలసిన పని లేదు. అంగుడను మహారాజు కలడు. ఆ ప్రభువు అత్రితో సమానం. అంతేకాక అత్రివంశమందు పుట్టినవాడు. అతడు ప్రజాపతి ధర్మగోప్త. అతని పుత్రుడు వేణుడు. అతడు ధార్మికాభిమాని కాడు. అతడు సునీధకు ఉదయించెను. సునీధ మృత్యువు యొక్క కూతురు. వేణుడు కాలుని యొక్క కూతురు అయిన సునీధకు కలిగిన ప్రజాపతి. వేణుడు తన మాతామహుడైన కాలుని దోషంచే కాలుని పుత్రికకు పుట్టెను. ఆ వేణుడు ధర్మాన్ని తన పృష్ఠమును చూచి కామపరుడై తన ఇష్టం వచ్చినట్లే లోకమున ప్రవర్తించెను. ఆ ప్రభువు ధర్మక్రియాకలాపాలను వేద విధులను స్తంభింపచేసెను. వేదానుశాసనం అతిక్రమించి అధర్మ కార్యనిరతుడయ్యను. అతడు వేదాధ్యయన క్రియను పరిత్యజించెను. వేదాధ్యయనానికి విరుద్ధ శాసనం చేసెను. యజ్ఞ సంబంధ వషట్కారాలు లేవు. అతడి రాజ్యం పరిపాలింపు మహాయజ్ఞములందు దేవతల సోమమును గ్రహింపలేరు. యజ్ఞములు ఆచరించరాదు, దానములు ఇవ్వరాదు అని క్రూరమైన ప్రతిజ్ఞ చేసెను. స్వవినాశనమునికి వచ్చెను. అప్పుడు ఆ ప్రజాపతి నేనే పూజించబడవలెను, నేను యజ్ఞముల యందు దేవర్షులచే బ్రాహ్మణాదులచే గౌరవించబడవలెను, యజ్ఞములు నాయందే చేయవలెను, నన్నే జయంగా హోమములు ఆచరించబడవలెను అని భావించి అతడు మర్యాదావధులను అతిక్రమించి గర్వపూరితుడయ్యెను.
ఇట్టి వీరకృత్యములు ఎన్నింటికో అతడు అధిపతి. మహర్షులందరూ మరీచి నాయకత్వాన అతనితో ఇట్లనిరి: ఓ రాజా, వత్సర శతయుతమైన ఒక దీక్షను మేము పూనుచున్నాము. ఇట్టి అధర్మకృత్యం ఆచరించకుము. ఇది సనాతన ధర్మం కాదు. నీవో యముని వంశాన పుట్టావు. అసంశయంగా నీవే ప్రజాపతివి. ఇంతకు పూర్వం ప్రజలు సవ్యంగా పాలించెదనని సమయమందు చేసి ఉంటివి, అనగా ప్రతిజ్ఞ అని ఈ విధంగా బ్రహ్మవాదులు పలుకగా దుర్బుద్ధి అయిన వేణుడు వికటాట్టహాసం చేసి, నాకు తెలిసిన విషయాలు నెరిగిన కోవిదుడెవరు? ధర్మశ్రేష్ఠ వీరకుడు నాకంటే ఎవరు? ఎవరి పలుకులు నేను విని ఆచరించాలి? వీర్యమందు కాని, తపస్సు చే కాని, సత్యమందు కాని ఈ ప్రపంచంలో ఎవరు నాకు సమానుడు? మీరందరూ మందబుద్ధులు. మీరు యథార్థంగా నన్ను ఎరుగరు. నేను సమస్తమైన లోకమును అందును విశేషించి ధర్మములకు ఆధారభూతుడనైన ప్రభువ స్థానమును నేనే కోరినచో మొత్తం భూమిని దహించగలను, లేదా జలాలచే ప్రపంచాన్ని ముంచి ఎత్తగలను. నేను సృజింతును లేదా గ్రసింతును. ఈ విషయాన్ని ఎట్టి సంశయం అవసరము లేదు అని ఈ విధంగా అత్యధికంగా వేణుడు గర్వోద్రేకమును ప్రతిఘటించెను. అతని దౌష్ట్య ప్రవృత్తి నుండి నివారింప శక్యము కాక మహర్షులందరూ సంక్రుద్ధులైరి. అతడు అధికంగా పెనుగులాడుకొనుచుండ సంక్రుద్ధులైన మహర్షులు అతని రెండు చేతులు గట్టిగా పట్టిరి. అతడు ప్రకాశవంతుడు, మహాబలుడు. వారతని వామహస్తాన్ని విరిచి పట్టిరి. ఆ మహారాజు వామహస్తాన్ని మిక్కిలిగా కుపితులైన ఋషులు మధించిరి. ఇట్లు మధించగా మొట్టమొదట హ్రస్వాకృతి గల ఒక పురుషుడు ఉదయించెనని విన్నాము. పుట్టిన ఆ వ్యక్తి నల్లగా ఉండెను. అతడు అత్యధికంగా భయపడినవాడయ్యను. దోసిలి ఎత్తి ఆ కులేంద్రియుడు అందు నిలబడి ఉండెను. విహ్వలుడు విచారఖిన్నుడైన అతని చూసి నిషీధ కూర్చుండుము అని ఆ ఋషీశ్వరులనిరి. అతడు అనంత విక్రముడై నిషాద వంశమునకు కర్త అయ్యను. అంతేకాక అతడే వేణుని పాపముల నుండి ధీవర్లను సృజించెను. వింధ్యపర్వత నివాసంగా గల ఇతర అరణ్యజాతులైన తంబురులు, తుంబురులు, ఖసులు మొదలగు వారు అధర్మ క్రియాభిరుచులు. వేణుని కల్మషం నుండి సంభవించిన వారే. మరల క్రుద్ధులైన మహర్షులు వేణుని యొక్క దక్షిణ హస్తాన్ని ఆరణివలే కోపోద్రిక్తులై ఉండుటచే అధికంగా మధించారు. పద్మం వలె ఉన్న ఆ వేణుని కరం నుండి పృథువు పుట్టెను. పెద్దది అయిన కరతలం నుండి పుట్టుటచే అతడు పృథువయ్యెను. సాక్షాత్ అగ్నివలే ప్రజ్వలించు ప్రకాశవంతమైన శరీరంతో అతడు ప్రకాశించెను. ఆజ్యమైన అజగవం అన్నది మహారవం చేయనట్టుది ఒక ధనువును అతడు వహించెను. ప్రజారక్షణ కొరకు, భద్రం కొరకు శరీరాన్ని మహాకాంతిమంతములైన కవచమును దాల్చెను. అతడు ఉద్భవించగా అంతటను సర్వభూత కోటియు అత్యంత ఆనందం పొందెను. వారందరూ మహారాజైన పృథువును సమీపించిరి. వేణుడు స్వర్గస్థుడయ్యెను. రాజర్షి అయిన అతడు తన పుత్రుడైన పృథునిచే పున్నామ నరకం నుండి రక్షించబడెను. నదులు, సముద్రాలు అన్నింటి నుండి రత్నములు తీసుకొని రాబడి అభిషేకార్థం జలములతో ఉపస్థితములై ఉండెను. పితామహుడగు బ్రహ్మ అంగిరసుని తోడును దేవతలతోనూ వచ్చెను. స్థావరములు జంగమములు అయిన భూతములు అన్ని దిక్కుల నుండి వైన్యుడైన పృథువును వచ్చి చేరుకొనెను. పృథువు నరాధిపతి, మహాద్యుతిమంతుడు. అతన్ని పవిత్రోదకములచే వారు అభిషేకించిరి. మహారాజైన పృథువు అంగిరస కుమారులైన దేవతలచే అభిషేకించబడెను. ప్రతాపవంతుడు వేణుని కుమారుడైన పృథువు మొట్టమొదటి రాజు, మహానుభావుడు. అతని ప్రజలు తండ్రి అయిన వేణునిచే పీడించబడిరి. కాని తర్వాత ఆ ప్రభువుచే అనురంజితులైరి. అప్పటి నుండి ప్రజల అనురాగంచే అతడు రాజనామం చెందెను. పృథువు సముద్రంపై దండెత్త జలములు స్తంభించాయి. పర్వతములు పొడి అయి నేలకు ఒదిగాయి. అంతేకాని పృథు పతాక భంగం కాలేదు. దున్నబడకుండానే భూమి భూరి సస్యములను పండించెను. అందరి కోరికలు అనుసరించి ఆవులు పాలనిచ్చినవి, కోరికలను తీర్చినవి. ఓం శాంతి శాంతి శాంతి.